నమస్తే, welcome to People T V News. బృంగి ప్రవేట్ పాఠశాల బస్సులో ఆకస్మికంగా మంటలు, డ్రైవర్ జాగ్రత్తతో విద్యార్థులను కిందికి దించిన వైనం. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా పరిగి బృంగి పాఠశాల బస్సు మున్సిపల్ కేంద్రంలో కోర్టు ముందర జరిగింది. పాఠశాల వదిలిన తర్వాత విద్యార్థులను పాఠశాల నుంచి ఇంటికి తరలిస్తుండగా పరిగి కోర్టు ముందర రోడ్డుపై ఒక్కసారిగా ఇంజిన్లో మంటలు. అది గమనించిన విద్యార్థులను అక్కడే బస్సులో నుంచి కిందికి దించిన డ్రైవర్ డ్రైవర్ చాకచక్యంతో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటపడ్డారు. పాఠశాలకు సంబంధించిన మరో ప్రైవేటు బస్సులో విద్యార్థులను వారి వారి గమ్యస్థానాలకు పంపించిన బృంగి పాఠశాల యాజమాన్యం. కాలం చెల్లిన బస్సులు ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు నడిపిస్తుండడం వల్ల తరచూ ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
ఇదా అమ్మా నెంబర్ ఇదా ఇదేనా?